అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. మే ఇరవయో తారీఖు సింహరాశి వారికి మంగళవారం రోజున ఈ యొక్క సింహరాశి వారికి సాయంత్రం ఐదు తర్వాత జరగబోయేది ఇదే. అయితే మే ఇరవైవ తారీఖు మంగళవారం రోజున సింహరాశి వారికి సాయంత్రం సాయంత్రం ఐదు తర్వాత ఏం జరుగుతుంది అనేటువంటి అంశాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక మే వీరిలోకి వెళ్తే గనక సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటి పదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి వచ్చేసి సూర్యుడు. ఇక సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులని గోచారం ఎలా ఉంటుంది అంటే ప్రస్తుతం అంటే కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం అయితే గోచారం చాలా అనుకూలంగా ఉంది. దానితో పాటుగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుత గోచారంతో పాటు అనుకూలమైనటువంటి గ్రహస్థితి కూడా ఉండటం వలన వీరు అనుకున్నవి అనుకున్నట్టుగా సాధిస్తూ ఉంటారు. కష్టపడి వీరి విజయాలను పొందుతూ ఉంటారు. దానితో పాటుగా ఈ యొక్క సింహరాశి వారు కొన్ని ముఖ్యమైనటువంటి పత్రాలను కూడా అందుకున్నటువంటి అవకాశం ఉంటుంది. అలానే భూమికి సంబంధించినటువంటి లావాదేవీలు ఏవైనా ఉంటే కొలిక్కి వస్తాయి. అదేవిధంగా నూతనమైనటువంటి కాంట్రాక్ట్స్ కానివ్వు లేదా నూతనంగా మీరు ఏవైనా పనులు చేసినా సరే మంచి విజయవంతం అవుతాయని చెప్పుకోవచ్చు. దానితో పాటు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి సింహరాశి వారి వ్యక్తులకి ఈ సమయంలో ఆదాయ మార్గాలు తెచ్చుకుంటాయి. వ్యాపారస్తులు ఎవరైనా సరే నూతనంగా ప్రారంభించిన వ్యాపారస్తులే కావచ్చు, లేదా ఎప్పటి నుండో వ్యాపార రంగంలో ఉన్నటువంటి వ్యక్తులకి కావచ్చు, ఏదైనా వ్యాపారంలో సమస్యలు వచ్చి వ్యాపారంలో లాభాలు రాకపోవడం వంటి సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నట్లయితే కనుక అవి ఈ సమయంలో కొలిక్కి వస్తాయని కూడా చెప్పుకోవచ్చు. వ్యాపారంలో ఉన్న చిన్న చిన్న సమస్యలు కూడా ఖచ్చితంగా తొలగిపోయి అనుకూల పరిస్థితులు గోచారం అయితే ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి, ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అయితే చాలా అంటే కొంతమంది అసూయతో ఉంటూ ఉంటారు. వీరి పక్కనే ఉంటారు, కానీ వీరి పై చాలా అసూయ అనేది ఉంటుంది. వీరికి అందరినీ కలుపుకునేటువంటి గుణం అనేది అధికంగా ఉంటుంది. అందరితో కలుపుకోలుగా ఉంటూ ఉంటారు సింహరాశి వ్యక్తులు. రాబోయేటువంటి చాలా బాగున్నాయి కాబట్టి కొంతమంది అసూయతో ఉంటారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. మీతో మంచిగా మాట్లాడుతూ ఉంటారు. ముక్కుసూటి మనుషులతో ఎలాగైనా ఉండొచ్చు, కానీ మీతో మంచిగా ఉండి మంచిగా నటిస్తూ మీకే గొయ్యి తీసే వరకు కూడా తెలియదు. అలాంటి వ్యక్తులు కూడా ఉన్నారు. అలాంటి వ్యక్తుల పట్ల మాత్రం మీరు జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. డబ్బుకు సంబంధించినటువంటి ఆందోళన అనేది కాస్త పెరిగే అవకాశం అయితే ఉంటుంది. మనస్సు కూడా చాలా గందరగోళంగా ఉంటుందని, ఏం చేస్తున్నాం ఏంటి అనేటువంటి అంశాల పరంగా కూడా చాలా అవగాహన లేకుండా ఉంటుంది. నెక్స్ట్ ఏం చేయాలి, అలానే ఈ అంటే ఈ స్థితి ఇలా ఉంది, పరిస్థితి ఇలా ఉంది, గ్రహచారం ఏంటి, గ్రహాలు ఎలా ఉన్నాయి, అసలు ఏంటి అనేది అర్థం కాక చాలా గందరగోళంగా కూడా ఉంటూ ఉంటుంది ఈ రాశి వారికి. డబ్బు సంపాదించడానికి వీరు చాలా నీతిగా నిజాయితీగా ఆ మార్గంలో మాత్రం వెళ్ళాలి. అలానే ఫుల్గా లీగల్ వైపు ఉండాలి తప్ప ఇల్లీగల్ వైపు వంటివి వీరు అస్సలు కూడా అంటే వక్ర మార్గంలో అసలు వెళ్ళకూడదు. అలాంటివి ఎప్పుడైనా సరే మొక్కు మొక్కును తెరిచి పెడతాయని గుర్తుపెట్టుకోవాలి. ఇంకా కష్టపడితే ప్రతిఫలం తప్పకుండా ఉంటుంది. కష్టానికి నమ్ముకొని ముందుకు సాగిపోవాలి తప్ప ఎప్పుడు కూడా కష్టపడకుండా డబ్బులు రావాలి అంటే రావు. మీరు ఒక్కసారి ఏదైనా అనుకుంటే తప్పకుండా సాధించగలుగుతారు. కానీ మొండి పట్టుదల అవసరం. దానితో పాటు తెలివితేటలతో కూడా చాలా అవసరం. మీకున్నటువంటి తెలివిని కూడా తప్పకుండా ఉపయోగించుకోవాలి. మీకు ఒక రకంగా చెప్పుకోవాలి అంటే మాటకారులని కూడా చెప్పుకోవచ్చు. చాలా ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. పని తక్కువగా ఉంటుంది, కొంచెం మాటలు ఎక్కువగా ఉంటాయి. కానీ కొద్దిగా దృష్టిని పెట్టి సాధించాలి అనుకుంటే మాత్రం ఏదైనా సాధించగలుగుతారు. కానీ వీరి యొక్క మనసు ఏకాగ్రత అనేది ఉండదు. వీరి యొక్క మనసు అనేది చాలా విచ్చలవిడిగా ఉంటుంది. అలానే వీరి యొక్క మనసు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది. ఆలోచనలు కూడా మారుతూ ఉంటాయి, ఒక పట్టాన సాగవు. అలానే వీరికి ఎప్పుడు కూడా ఏదో ఒక గందరగోళమైన పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. ఆ యొక్క ప్రభావాలే వీరికి ఏకాగ్రతను నిలపలేకపోతూ ఉంటాయి. కాబట్టి వీరి ఏకాగ్రతతో ఉండలేకపోతూ ఉంటారు. చాలా గడబిడిగా మాట్లాడుతూ ఉంటారు. అందరినీ కూడా చాలా త్వరగా కలుపు కలుపుకుపోతూ ఉంటారు. అలానే హార్డ్ వర్క్ చేసేయడంలోని చాలా ముందుంటారు. కానీ వీరు బాడీని శరీరాన్ని ఉపయోగించి కష్టపడి పనిచేస్తారు తప్ప మైండ్ని ఉపయోగించి పని మాత్రం చేయలేరు. కాబట్టి అలా కష్టం ఎక్కువగా ఉంటుంది. సంపాదన కాస్త ఆ మధ్యస్థంగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అంటే ఇతరులను ఎక్కువగా నమ్మకూడదు. ఏ వ్యక్తులను కూడా ఎక్కువగా నమ్మకూడదు. డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆల్రెడీ ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా అధికంగా అంటే చాలా తక్కువగా ఖర్చు పెడుతుంటారు. చాలా ఎక్కువగా బిసినారితనం అనేది అంటారు కదా, అలా ఉంటారు. ఎందుకంటే కష్టం విలువ తెలిసినటువంటి వ్యక్తులు కనుక డబ్బుని ఆచితూచి ఖర్చు పెడుతూ ఉంటారు. డబ్బుని ఎక్కువగా ఎప్పుడు కూడా ఖర్చు పెట్టరు. మీరు అనారోగ్య పరంగా ఎదుర్కొంటున్న సమస్యలు, డబ్బు పరంగా ఎదుర్కొంటున్న సమస్యలైనా అవి కాస్త త్వరగా తీరిపోవాలి అంటే కనుక ఖచ్చితంగా కూడా మీకు ఈ సమయంగా అనుకూలంగా ఉంది. పరిస్థితులు కూడా మీకు అనుకూలించడం వల్ల, గోచారం కూడా అనుకూలించడం వలన ఈ యొక్క పరిస్థితులు అంటే అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు కూడా కుదుట పడే అవకాశం అయితే ఉంటుంది. కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి బాగానే ఉంటుంది. కానీ మీరు అంటే వ్యక్తులని ఎప్పుడు కూడా నమ్మకూడదు. నమ్మక ద్రోహులు ఎక్కువగా ఉండాలని గుర్తుపెట్టుకోండి.
ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే చాలా మంచి తెలివితేటలు ఉంటాయి. కానీ దానికి సరిపోయినటువంటి సమయంలో ఉపయోగించుకోకపోవడం వలన వీరికి అనేక రకాల సమస్యలు అయితే వస్తాయని గుర్తుపెట్టుకోండి. ఇక సింహరాశి వారికి మాత్రం సాయంత్రం ఐదు తర్వాత ఒక వార్త అయితే అందుతుంది. ఆ వార్త ఏమిటి అంటే కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం అయితే బాగుంటుంది. అయితే వీరికి ఒక శుభవార్త అయితే వస్తుంది. అంటే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి, అంటే వివాహమైనటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి వారి యొక్క పుట్టింటి తరపు నుంచి శుభవార్తలు అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. తద్వారా వారు చాలా సంతోషంగా కూడా ఉంటారు. అలానే వారికి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయని కూడా సంతోషంగా కూడా ఉంటారు. వీరి యొక్క పుట్టింటి నుంచి వచ్చినటువంటి ఆ వార్తను విని వీరు చాలా సంతోషిస్తారు. అలానే ఇక ముందు ముందు అంటే చాలా వారు మొత్తం పండుగ వేడుక మొత్తం కూడా వారి యొక్క మనసులో నిండిపోతూ ఉంటుంది. ఎప్పుడెప్పుడా ఆ వారి యొక్క ఇంటికి వెళ్ళాలి అని అంటే పరితపించి పోతూ ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి దానితో పాటుగా వీరికి అంటే సంబంధించినటువంటి వ్యక్తులు ఫ్రెండ్స్ కావచ్చు, ఫ్యామిలీస్ కావచ్చు, దానితో పాటు ఇంకా ఎవరైనా వీరికి ఇష్టమైనటువంటి వ్యక్తులు ఒక విజయాన్ని సాధించారనేటువంటి వార్తలు విని చాలా సంతోషిస్తారనమాట. ఇక వీరికి మాత్రం పని ఒత్తిడి కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంటుంది. పని భారం వల్ల మనసు అనేది చాలా స్ట్రెస్కి గురవుతూ ఉంటుంది. చాలా స్ట్రెస్ కూడా వస్తూ ఉంటుంది పనికి. వీరికి కొంచెం స్ట్రెస్ ఎక్కువగా ఉండడం వలన వీరు మనశ్శాంతి అనేది ఉండలేకపోతారు. మనసుని ఏకాగ్రతగా కూడా ఉంచుకోలేకపోతూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అయితే ఈ విధంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు కాస్త జాగ్రత్తగా ఉండాలి. మీరు ఏ పని చేసినా కలిసి వస్తుంది. మీ ఆరోగ్యం అయితే చాలా ముఖ్యం కనుక ఆరోగ్యాన్ని అయితే కాపాడుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎంత ఆరోగ్యంగా ఉంటే అంత బాగా ఉంటుందని కూడా గుర్తుపెట్టుకోండి. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకైతే సాయంత్రం తర్వాత శుభవార్త వచ్చే అవకాశం ఉంటుంది. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నటువంటి వ్యక్తులకి ఉద్యోగం లభించే అవకాశం కూడా ఉంది. దానితో పాటు వివాహ శుభకార్యాలు జరగడం కానీ ఇంట్లో ఏదో ఒకటి రెండు మూడు ఇలా శుభకార్యాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఫ్లేవర్ కోసం చెప్పుకుంటారు. ఫ్లేవర్ శుభకార్యాలు మాత్రం ఏదో ఒక రూపంలో జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి శుభయోగాలు ఉండటం వలన శుభకార్యాలకు నాంది పలకటం జరుగుతుంది. గు గురువు యోగం, గురుబలం అధికంగా ఉండడం వల్ల శుభకార్యాలు వంటివి తప్పకుండా జరిగే అవకాశం అయితే సింహరాశి వారికి ఉంటుంది. ఇక మనసును కుదుటపరచుకోవడానికి ప్రయత్నం చేయండి. ఏకాగ్రత చాలా ముఖ్యం. జీవితంలో ఎదగాలన్నా, ఒడిదుడుకులు తొలగిపోవాలన్నా ఏకాగ్రత అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశాలను మర్చిపోవద్దు. ఇక తెలుసుకున్నారు కదా సింహరాశి వారికి ఎలా ఉంటుంది ఏంటి అనేటువంటి.
మీ కుటుంబ జీవితానికి తగిన సమయాన్ని, ధ్యాసను కేటాయించండి.
మీ కుటుంబ సభ్యులు మీరు ఆరోగ్యం గురించి జాగ్రత్త తీసుకుంటారని అనుకోనివ్వండి. వారితో చెప్పుకోదగిన సమయాన్ని గడపండి. ఫిర్యాదు చేయడానికి వారికి అవకాశం ఇవ్వకండి. ఆనందించే కొత్త బంధుత్వాల కోసం ఎదురు చూడండి. లేదా యాంత్రిక జీవితంలో మీకు మీ కొరకు సమయం దొరకడం కష్టమవుతుంది. కానీ అదృష్టం కొద్దీ మీకు ఈరోజే ఆ సమయం దొరుకుతుంది. ఇంత తొందరగా ఈరోజు మీ జీవిత భాగస్వామితో ఆత్మికమైన సంభాషణ జరిపి అలరించండి. మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. ప్రత్యేకించి ఆల్కహాల్ మానండి. ఆర్థిక లబ్ధిని తెచ్చే కొత్తవి ఎంజైటింగ్ పర్సన్ని అనుభూతిస్తారు. ప్రపంచంలోని విషయాలు మాట్లాడేటప్పుడు మీరు కూడా ప్రేమించే వారితో వివాదాలు లేపకుండా చూసుకోండి. మీ స్నేహితులు బహుకాలం తర్వాత కలవబోతున్నారనే ఆలోచనకి మీ గుండె జోరు.